Welcome to U F J coaching centre. ఈ వీడియోలో ఏంటంటే మనం ఆల్రెడీ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటిది టెక్నికల్ కావచ్చు, ట్రేడ్స్మెన్ కావచ్చు, నర్సింగ్ కావచ్చు, జీడీ కావచ్చు, ఇలా ప్రతి వాటికి సంబంధించిన డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసాం. ఉమెన్ పోలీస్ సంబంధించినటువంటిది కూడా ఉమెన్ ఆర్మీ ఉంటుంది కదా, అది కూడా మనం చెప్పడం జరిగింది. అయితే ఈ చాలా మంది కూడా ఇంకా అప్లికేషన్స్ అయితే చేసుకోలేదు. ఒక చిన్న అలర్ట్ ఏంటంటే మీరు ఫస్ట్ అప్లికేషన్ అయితే చేసుకొని అప్లికేషన్ చేసుకున్న తర్వాత మిగతా వాటి గురించి చూడండి. అండ్ చాలా మందికి వచ్చిన డౌట్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది మీ ఆధార్ కార్డులో మిస్టేక్ ఉంటుంది, అండ్ అదేవిధంగా లేదా మీ యొక్క నేమ్ కానీ ఫాదర్ నేమ్ కానీ మీ టెన్త్ మెంబర్లో ఉన్న విధంగా ఉండట్లేదు. సో మీరు అప్లికేషన్ చేస్తే అలానే డిఫాల్ట్ గా మీ ఆధార్ని బట్టి అక్కడైతే తీసుకుంటుంది కాబట్టి సో డిజీ లాకర్ అకౌంట్ తో ఆటోమేటిక్ గా ఏదైతే డీటెయిల్స్ ఇస్తారో రిజిస్ట్రేషన్ అప్పుడు అవే ఇస్తారు కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది. అండ్ దీనితో పాటు అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిల్ ఐడి కానీ తర్వాత ఫోన్ నెంబర్ కానీ మీది మర్చిపోయాము, పాస్వర్డ్ మర్చిపోయాము, రికవరీ కావట్లేదు, ఒకవేళ రికవరీ అవ్వడానికి మెయిల్ ఐడి ఉంటుంది కదా నా దగ్గర లేదు, ఇటువంటి అన్ని డౌట్స్ ఉంటాయి కదా. మీరందరూ కూడా మెయిన్ గా చేయాల్సింది ఏంటంటే మీకు ఏ యొక్క ఏఆర్ఓ వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ వాళ్ళకి సికింద్రాబాద్ ఏఆర్ఓ ఉంటుంది, డిస్ట్రిక్ట్స్ వైజాగ్ ఏఆర్ఓ, కొన్ని డిస్ట్రిక్ట్స్ గుంటూరు ఏఆర్ఓ ఉంటుంది. సో మీకు ఏ డిస్ట్రిక్ట్స్ కి ఏ ఒక్క ఏఆర్ఓ వస్తుంది అనేది చూసుకోండి. చూసుకొని మీరు మీ దగ్గర మీ యొక్క ఏఆర్ఓకి వెళ్ళి అక్కడైతే రిక్వెస్ట్ చేయండి, అడగండి, మీకు అదొకటే ఆప్షన్ అన్నట్టు. మనకి ప్రొఫైల్ ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని మాత్రమే ఎడిట్ అయ్యేది, బట్ ఇప్పుడు అవి కూడా అవకాశం లేకుండా చేశారు అన్నట్టు. సో ఎవ్రీ టైం కూడా మనము ఏఆర్ఓ సెంటర్కి వెళ్ళి అక్కడ చేంజ్ చేసుకొని రిక్వెస్ట్ చేసుకొని చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళండి, బతిమలాడండి వాళ్ళని. ఎందుకనంటే మనకి ఛాన్స్ లేదు, ఇది ఒకటే మనకు ముందే నుంచే నేను అలర్ట్ చేస్తాను. ఇంతకు ముందుకే ఒక వన్ మంత్ టూ మంత్స్ ముందే నేను చెప్పాను అన్నట్టు. బట్ మీరు అప్పుడైతే దాన్ని నెగ్లెక్ట్ నెగ్లెక్ట్ చేశారు. అప్లికేషన్ చేసుకోవడానికి ఇప్పుడు ప్రయత్నిస్తున్నప్పుడు మనకి ఇటువంటి అన్నీ వస్తున్నాయి అన్నట్టు. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఇది ఒకటే సొల్యూషన్, అక్కడికి వెళ్ళి మనం చేంజ్ చేసుకోవడం మాత్రమే వన్ అండ్ ఓన్లీ ఆప్షన్, అది ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు కాబట్టి చూడండి. అండ్ ఇంకో చాలా మంది ఏంటంటే అప్లికేషన్ చేసుకునేటప్పుడు మీకు ఒకటి అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీరు ఇంకో అప్లికేషన్ చేసుకోవచ్చు, ఒక అప్లికేషన్ పూర్తిగా సబ్మిట్ అయిపోయిన తర్వాత మాత్రమే. సో అప్లికేషన్ సబ్మిట్ అయిపోయిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలని కూడా నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ మీరు అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకూడదు దయచేసి. అలా మిస్టేక్ చేస్తే మీకు ప్రాబ్లం అవుతుంది. కొంతమందికి ఏంటంటే నాకు ఎలిజిబిలిటీ ఉంది బట్ కాకపోతే ఇక్కడ చూపించట్లేదు అని అంటున్నారు. సో ఎవరికి ఎలా అంటే మీరు రిజిస్టర్ చేసేటప్పుడు మీరు హైట్ కానీ కొన్ని చేంజెస్ ఇస్తారు కదా, కొన్ని డీటెయిల్స్ క్వాలిఫికేషన్ ఇస్తారు కదా, అవి ఇచ్చేటప్పుడు ఏంటంటే ప్రాపర్ గా చూసుకోవాలి. తర్వాత మళ్ళీ మనము ఇబ్బంది అవుతుంది అన్నట్టు. మీకు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంటే హయ్యర్ క్వాలిఫికేషన్ పెట్టండి. ఇప్పుడు మీరు బేసిక్ టెన్త్ అని పెట్టిన తర్వాత మీకు హయ్యర్ క్వాలిఫికేషన్ మెన్షన్ చేయకపోతే తర్వాత మీకు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి టెక్నికల్ క్లర్క్ ఇవైతే ఉంటాయో అవి మీకు అక్కడ చూపించవు. కాబట్టి ముందే చూసుకోండి. అండ్ పాస్పోర్ట్ కూడా మీరైతే స్పెక్స్ కానీ బిఎడ్ కానీ హుడీస్ కానీ ఇటువంటిది లేకుండా ప్రాపర్ గా ఉండండి, ప్రాపర్ గా దిగండి పాస్పోర్ట్. అండ్ సిగ్నేచర్ కానీ తమ్ము దగ్గర ఇంకా చాలా మంది మిస్టేక్ చేస్తారు, అవి కూడా మిస్టేక్ చేయకుండా చూసుకోండి. అండ్ మొత్తానికి వచ్చేసి అప్లికేషన్ అనేది మార్చ్ ట్వెల్వ్ కి స్టార్ట్ అయింది, ఏప్రిల్ టెన్త్ అనేది లాస్ట్ డేట్. ఎవరికైనా ఉమెన్ ఆర్మీ జీడీకి అయినా కానీ, నర్సింగ్ అయినా కానీ, టెక్నికల్ అయినా, క్లర్క్ అయినా, జీడీ అయినా, ఏదైనా కానీ.
కాబట్టి అప్లికేషన్ చేసుకోండి. మన మన యొక్క కోచింగ్ సెంటర్ అనేది నల్గొండలో ఉండడం జరిగింది. ఈ యొక్క Agniveer army G D, technical clerk, nursing వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అనేది ఏప్రిల్ థర్డ్ డేట్ న స్టార్ట్ అవబోతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ కి విజిట్ చేయండి. Bus stand and railway station పక్కనే వాకబుల్ డిస్టెన్స్, హనుమాన్ టెంపుల్ పక్కనే ఉంటుంది అపోజిట్ లో. సో మీరు వద్దామనుకున్న స్టూడెంట్ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి రావచ్చు. ఇక్కడ రెగ్యులర్ గా మీకు షెడ్యూల్ ఎలా ఉంటుంది అంటే డైలీ మార్నింగ్ ఫైవ్ నుంచి మీకు అయితే క్లాసెస్ అయితే అవుతాయి. ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది అండ్ అదేవిధంగా మనం రివిజన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. క్లాసెస్ తో పాటు చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్ ఒక షెడ్యూల్ వైజ్ గా మనం అయితే ముందుకు వెళ్తుంటాము. ప్రాపర్ గా ఒక డెడికేటెడ్ గా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది. మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు. ఎంతో మందిని మనకి ఆర్మీలో జాబ్ వచ్చినటువంటి తీసుకొచ్చినటువంటి ఫ్యాకల్టీస్ వాళ్ళే ఉంటారు అన్నట్టు మనకి ఇక్కడ. కాబట్టి మంచిగా క్లాసెస్ కూడా మంచిగా అర్థమవుతాయి మీకు అన్ని కూడా. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక డెడికేటెడ్ గా ఉపయోగించుకుంటే మంచి స్కోరే వస్తుంది మనకి. ఓకేనా? కాబట్టి అదొకసారి గుర్తుపెట్టుకోండి. లేదు నాకు వీలవ్వట్లేదంటే ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకోవచ్చు. నర్సింగ్ కావచ్చు అండ్ టెక్నికల్ కావచ్చు, Agniveer army G D and tradesmen సంబంధించినటువంటి స్పెషల్ బుక్ కూడా మన దగ్గర ఉండడం జరిగింది. ఇక వెళ్తే ఆన్లైన్ క్లాసెస్ లో కూడా మీకు అన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్ అన్ని కూడా ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా క్లాసెస్ కావాలనుకుంటే కూడా తీసుకుని యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ క్లియర్ గా మనకి క్లాసెస్ అయితే ఉండడం జరుగుతుంది. లీస్ట్ ప్రైస్ లో ఉండడం జరిగింది. ఓకేనా? ఇక్కడికి వరకు రావడానికి వీలు లేకపోతే అక్కడ తీసుకోవచ్చు. అండ్ మనకి ఆర్మీ జీడీకి టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. జీడీ అండ్ ట్రేడ్స్మెన్ కి minimum one sixty six centimetres ఉంటే సరిపోతుంది. పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ అనేది కూడా మీకు స్క్రీన్ పైన అయితే మెన్షన్ చేశాను. చాలా మంది కూడా నన్ను అడగడం జరిగింది కాబట్టి మళ్ళీ ఒకసారి అయితే గుర్తు చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఇక్కడ first October two thousand four నుండి and first April two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ తీసుకోవచ్చు. ఇది ఎక్సెప్ట్ నర్సింగ్ అన్నట్టు. నర్సింగ్ విషయానికి వస్తే చూడండి, first October two thousand two నుండి first April two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒకసారి చూసుకోండి క్లియర్ కట్ గా. ట్వంటీ వన్ ఇయర్స్ పెంచుదామని అన్నారు అనుకున్నారు చాలా మంది, అది ఏం జరగలేదు. ఓన్లీ నర్సింగ్ మాత్రమే అది ఎప్పటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా అలానే ఉంది. బట్ టూ ట్రేడ్స్ అప్లై చేసుకోవచ్చు. అండ్ మనకి ఫిజికల్ లో కూడా మనకి సిక్స్ ఫిఫ్టీన్ వరకు టైం అయితే ఎక్స్టెండ్ అయితే చేశారు. బట్ మనం ఫస్ట్ ఏ బోర్డు లోనే కొట్టడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరైతే ప్రాక్టీస్ అయితే చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇంకా చాలా మంది అడిగినటువంటి డౌట్స్ ని బేస్ చేసుకొని నేను వీడియో అయితే చేశాను. ఇంకా మనకి దీనికి సంబంధించిన రెగ్యులర్ గా మన క్లాసెస్ కూడా మనకి యూట్యూబ్ లో చెప్తున్నాము. అండ్ అదేవిధంగా మనకి సిలబస్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామినేషన్ ఎలా ఉంటాయి, ప్రతిదీ మనం డిస్కస్ చేస్తాం. ఫస్ట్ అయితే మీరు అప్లికేషన్ అయితే చేసి పెట్టుకోండి, తర్వాత అప్లికేషన్ చేద్దామంటే మీరు చాలా నష్టపోతారు. ఆధార్ కార్డు అప్డేట్ కాని వాళ్ళు కూడా మాక్సిమం అప్డేట్ తొందరగా చేయించుకునే విధంగా అప్లికేషన్ చేసుకోండి. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి, ప్రతిదీ డీటెయిల్స్ అయితే తెలుస్తూ ఉంటాయి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.